Residential result five ninety above two members, five fifty above thirty members, five hundred above sixty members. At the same time Aksharasri Vidya Sadan five ninety three and five ninety toppers. This is the tenth class result. I would like once again I would like to congrats all the students. First of all, ఈ రిజల్ట్ రావడానికి కారణం ఫోర్ పిల్లర్స్. ఒక బిల్డింగ్ స్ట్రక్చర్లో ఎంత స్ట్రెంగ్త్ ఉంటుందో four pillars. First pillar students, and second pillar management, third pillar parents, but corner pillar, load bearing pillar this is faculty, teachers. ఇది corner pillar. Without teachers, without teachers dedication, parent without parents cooperation, management support, student discipline and dedication ఉంటే తప్ప ఈ రిజల్ట్ రావడం కష్టం. అటువంటి స్టాఫ్ ఈ అక్షరశ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో రిచ్ స్టాఫ్ ఉంది, rich experience and dedicated staff. Almost all ఈ ఈ స్కూల్లోనే, ఈ ఇన్స్టిట్యూషన్లోనే ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వర్క్ చేసిన eighty percent of the faculty ఉన్నారు. అంటే ఒక్కొక్క సీనియర్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీకి minimum fifteen ten years experience ఉన్న వాళ్ళు ఉన్నారు. Ninety five percent of the faculty ప్రతి ఒక్కరు అంటే క్వాలిఫైడ్ అండ్ డెడికేషన్ ఫ్యాకల్టీ. ఈ ఈ టీంతో ఈ రిజల్ట్ రావడం జరిగింది తప్ప అసలు అవుట్ ఆఫ్ అకాడమిక్ బాక్స్లో ఉన్న వాళ్ళకి చాలామంది అడిగారు నన్ను, సార్ ఫైవ్ నైంటీ సెవెన్ ఒక స్టూడెంట్స్కి ఎట్లా వస్తాయి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కి? అంటే not only మన స్కూలే కాదు, స్టేట్లో అన్నీ వచ్చిన స్కూల్స్లో కూడా ఎట్లా వస్తాయి ఫైవ్ నైంటీ సెవెన్ అంటే మీకు ఇక్కడ ఉండే స్టాఫ్కి డైలీ ప్రిపేర్ చేసే ఎగ్జామ్ ప్రిపేర్ చేసే వాళ్ళకు ఇక వాళ్ళకి ఇది ఈజీ థింగ్, మీకు తెలుసు ఎంతమందికి వస్తుంది ఎక్కడ వస్తుంది. But out of the academic దాంట్లో ఉండే వాళ్ళకి this is the miracle. ఒక త్రీ మార్క్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి త్రీ మార్క్స్ అంటే సబ్జెక్ట్కి ఒక మార్క్ పోయినా కూడా సిక్స్ మార్క్స్ పోవాలి. ఇట్స్ ఎందుకంటే ఎంత కష్టపడి ఉంటే ఆ ర్యాంక్లో వస్తుంది. At the same time remaining students కూడా five ninety, five eighty, five seventy వీళ్ళు ఏమాత్రము ఈ హయ్యర్ స్కోర్ వచ్చిన వాళ్ళకి తీసుకోరు. ఎందుకంటే అక్కడ ఎగ్జామినేషన్లో సిక్స్ డేస్ సిక్స్ ఎగ్జామ్ జరిగేటప్పుడు ఎక్కడో చిన్న mistakes one or two marks miss అయిన తర్వాతే ఈ five seventy, five eighty each సబ్జెక్ట్కి టూ మార్క్స్ పోయినా కూడా ట్వెల్వ్ మార్క్స్ పోతుంది. అంటే ఇంటర్మీడియట్లో first year ten five subjects, second year five subject, ten subjects, single single mark పోయినా కూడా ఫైవ్ నైంటీ. ఎవరైతే నైన్ నైంటీ స్కోర్ చేశారో అదంత ఆషామాషి కాదు.
అందుకనే ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ ఎంతమంది ఉన్నారు, ఫైవ్ హండ్రెడ్ మంది ఎంతమంది ఉన్నారు, nine four sixty five four hundred పైన ఎంతమంది, దీని అంతటికి ఇంత అద్భుతమైన రిజల్ట్స్ రావడానికి కారణమైన డిసిప్లిన్ డెడికేటెడ్ ఫ్యాకల్టీ మా అక్షరశ్రీలో ఉన్నందుకు మరొక్కసారి ప్రతి ఒక్కరికి మా ఫ్యాకల్టీ టీచర్స్కు, టెన్త్ క్లాస్ టీచర్స్కు, ప్రైమరీ టీచర్స్కు, ఇంక్లూడ్ స్టార్టింగ్ ప్రైమరీ టీచర్ నుంచి అక్కడి నుంచి ఆ, వాళ్ళని బేస్ చేస్తే టెన్త్ క్లాస్కి వచ్చేపాటికి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ప్రైమరీ టీచర్ దగ్గర నుంచి intermediate second year faculty, senior faculty వరకు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకు, అకాడమిక్స్లో ఉండే వాళ్ళకు, teaching and non teaching tenth class supporting team, non teaching దీంట్లో వీళ్ళ పాత్ర కూడా చాలా ఉంటుంది. Non teaching tenth class supporting టీమ్కి అందరికీ మరి పేరు పేరున ప్రతి ఒక్కసారి మేనేజ్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనకు ఫైవ్ నైంటీ టాప్ స్కోర్ వచ్చింది, తర్వాత ఫైవ్ నైంటీ ఫైవ్ రావడం జరిగింది లాస్ట్ ఇయర్. ఇప్పుడు five ninety seven bench mark కాబట్టి ఇది ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ పెరిగింది. ఇది రెస్పాన్సిబిలిటీ పెరిగింది కాబట్టి next time next academic year నుంచి ఫైవ్ నైంటీ పైనే ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది, తప్పదని పరిస్థితుల్లో. ఇంకా ఫైవ్ నైంటీ పైనే, ఫైవ్ నైంటీ కింద వస్తే ఏమో మనకు సేమ్ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ టీంతో ఖచ్చితంగా six hundred marks six hundred ఎక్కడో నంద్యాల మనకు మైదుకూరు ఎక్కడో వచ్చిందని విన్నాము. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ అక్షరశ్రీలోనే వస్తుందని ఖచ్చితంగా నేను ఈ స్టాఫ్ అందరి తరఫున పేరెంట్స్కి, ఇప్పుడు టెన్త్ క్లాస్ పేరెంట్స్కి హామీ ఇస్తాను. జై హింద్, thank you.
And first of all, I'll congratulate all the students, uh, both intermediate and uh, M P C and B I P C, and as well as first year and second year students and the tenth class students. Just now here, here that uh, yesterday we got the result. Uh, we got uh, five ninety-seven, the highest mark. ఈ రిజల్ట్ ఒక చిన్న విషయం కాదండి, ఇది it's remarkable result. Akshara Sri fourteen years నుంచి అక్షరశ్రీలో ప్రతి ఇయర్ రిజల్ట్స్ పెంచుకుంటూ పెంచుకుంటూ అన్ని దాంట్లో, ఈవెన్ ఇన్ ఇంటర్మీడియట్లో కావచ్చు, స్కూల్ లెవెల్లో కావచ్చు, అన్ని రిజల్ట్స్లో, అంటే నేషనల్ లెవెల్ ఎగ్జామ్ నుంచి స్టేట్ లెవెల్ ఎగ్జామ్ వరకు, national level exams, J E E mains అన్నిట్లో, అన్ని వి- దాంట్లో అక్షరశ్రీ ఒక రిమార్కబుల్ రిజల్ట్తో పార్టిసిపేట్ చేసిందని ఇది చాలా గర్వించదగ్గ విషయము. Because JEE mains ఎక్కడి నుంచో కాదు, ఇక్కడి నుంచే రావడము, అండ్ స్టేట్ లెవెల్ ఎగ్జామినేషన్లో టాప్ టెన్త్ క్లాస్, అదే బైపీసీలో టాప్ నిలవడం. టాప్ అంటే nine ninety nine ninety in BiPC, it's not a small thing, okay? And all the results, only the remaining one, NEET, we are expecting the next uh, coming result, the last one, NEET and EAMCET, the uh, only two results are there. In that also we are expecting the good result. అన్ని నేషనల్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్ వరకు అన్ని రిజల్ట్లో అక్షరశ్రీ ఖచ్చితంగా నిలుస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.